బిడ్డలు చిన్నోళ్ళు, కష్టజీవులు, కూలి పని చేసుకుని బతికించుకోవాలి.
పొట్ట చేత పట్టుకుని ఎడారి దేశం వెళ్ళి అక్కడ ఉపాధి కోసం వెళ్తున్నటువంటి ఎంతోమంది అభాగ్యులుగా మారుతున్నారు. ఎంతోమంది జీవితాలు ఎండమావులుగా మారుతున్నాయి. అత్తిలి మండలం మంచిలి ప్రాంతానికి చెందినటువంటి బొంతా సత్యపద్మ అనే ఆమె ఇంటికి వస్తున్న క్రమంలో బస్సులోనే గుండెపోటుతో మరణించిన సంఘటన స్థానికంగా విషాదాన్ని నింపింది. ఇక్కడే కాదు, చాలామంది సోషల్ మీడియాలో ఆమె ఫోటోలు చూసి చాలామంది కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించింది. అయితే తన ఉపాధి కోసం కొంతకాలం క్రితం, అంటే ఏడాదిన్నర క్రితం muscat దేశానికి వెళ్ళింది. అక్కడ కొంత అనారోగ్యం పాలవడంతో అక్కడ ఏజెంట్ని భర్త బ్రతిమాలిన క్రమంలోనే కొంత డబ్బులు కట్టాలని ఆమె చెప్పడం, దాని నిమిత్తం 1,50,000 రూపాయలు పైబడి ఆయన వేయడం, ఇంకా సరిపోవు టికెట్ కోసం ఇంకొక 60,000 మాకు పంపించాలని ఆమె డిమాండ్ చేయడం, అది కూడా ఎంతో కష్టపడి, అంటే ఏ రోజుకి ఆ రోజు పొట్ట చేత పట్టుకుని రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి భర్తది. అయినప్పటికీ కూడా డబ్బులేసిన క్రమంలో ఈ 4 రోజుల క్రితం స్వగ్రామానికైతే ఆమె బయలుదేరింది. అసలు హైదరాబాద్ శంషాబాద్ నుంచి ఈ తణుకు వచ్చే క్రమంలోనే ఆర్టీసీ బస్సులో గుండెపోటుతో మరణించిన సంఘటన తెలిసిందే. ప్రస్తుతం మనం మంచిలి గ్రామంలోని బొంతా సత్యపద్మ ఇంటి దగ్గర ఉన్నాం. ఆమె ఇంటి దగ్గర పరిస్థితి చూస్తుంటే చాలా విషాదవదనంతో తల్లిని కోల్పోయిన బిడ్డలు, అదేవిధంగా భార్యను కోల్పోయిన భర్త చాలా ఆవేదన చెంది కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఎలా వెళ్ళింది ఈవిడ, ఎంతకాలం క్రితం వెళ్ళింది, అసలు ఎలా జరగడానికి కారణం ఏంటి అనుకోవచ్చు?
ఇప్పుడు సంవత్సరం అయిందండి వెళ్ళి మస్కట్టు. మళ్ళీ 24వ తారీఖు ఆగస్టు 24వ తారీఖు వెళ్ళింది. 24వ తారీఖుకి ఇక్కడ అమ్మాయి విజయవాడలో వచ్చిందండి. ఏంటంటే మామూలుగా వెళ్ళిన తర్వాత ఒక 7 నెలలు ఒక అరాబీ వాళ్ళ ఇంట్లో పెట్టింది పని చేసుకోవటానికి. అరాబీ వాళ్ళ ఇంట్లోంచి మళ్ళీ ఆఫీస్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ తర్వాత ఆఫీస్లో ఉంటే మీ ఆయనతోటి డబ్బులు కట్టించు, డబ్బులు కట్టకపోతే 2,50,000 కట్టాలి, కడితే నిన్ను ఇండియాకి పంపుతాను, లేకపోతే పంపం అని అంటే నేను అంత ఎందుకు కట్టాలి, కట్టలేం అసలు వద్దు ఇలా అందరూ అంటేనే డబ్బులు కట్టాలని ఫోర్స్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది, ఇలా పంపను ఇలా ఇలా ఇలాగని పోలీస్ కేసు పెడతాం అయ్యి పెడతాం అని బెదిరించింది. అప్పుడు
అంటే ఈవిడ
అని బెదిరించిందని బెదిరిస్తే తర్వాత ఆవిడకి కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది. హెల్త్ ప్రాబ్లంగా ఉంటే ఏంటి ఇలా ప్రాబ్లంగా ఉందని బాధపడుతుంటే సరేలని నేను 2,50,000 2,10,000 అప్పు తెచ్చి వడ్డీకి తెచ్చి కట్టానండి. కట్టిన తర్వాత నెల పెట్టుకుంది. నెలకు కూడా టికెట్ తీయలేదండి. డబ్బు వేసిన తర్వాత కూడా టికెట్ తీయకపోతే ఆవిడకి ఇంకా ఆరోగ్యం బాగోకపోతే 30వ తారీఖు కన్ఫర్మ్, 30వ తారీఖు తీసేస్తున్నాను నేను టికెట్ అని ఈ నెల 30వ తారీఖు అన్నదండి. కానీ 24వ తారీఖుకి మాకు ఇన్ఫర్మేషన్ లేకోకుండా ఆవిడ ఎక్కించేసింది. ఎక్కించిన తర్వాత ఆవిడ మధ్యదారిలోనే విజయవాడ హైదరాబాద్ ఈ మధ్యలోనే ప్రాణాలు కోల్పోయింది బస్సులోనే.
బస్సులోనే.
కానీ మనకి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేదండి. బస్సు డిపో వాళ్ళు తెలుసుకుని మా ఫోన్ నెంబర్ చూసి టికెట్ మీద ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే అప్పుడు ఎందుకు వస్తుంది సార్, మాకు 30వ తారీఖు అని చెప్పారు, ఇప్పుడు ఎందుకు వచ్చేసిందంటే, కాదమ్మా ఒకసారి చూడండి మీ ఆవిడో కాదో మీరు కన్ఫర్మ్ చేసుకోండి అని ఫోటోలు పెట్టిన తర్వాత మా ఆవిడ అండి ఆవిడ మేము పరిగెత్తుకుని వెళ్ళామండి. వెళ్ళినప్పటికీ పోలీసులు బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుని గవర్నమెంట్ మార్చిలో పెట్టారండి. కానీ ఇంతలాగానే శవం వస్తుందని నేను ఎప్పుడు కలగనలేదండి నిజంగాను. ఎందుకంటే నా పిల్లలతో 30వ తారీఖున వచ్చేస్తుందని నేను పిల్లలకు కూడా చెప్పిందండి. 30వ తారీఖున వచ్చేస్తున్నాను డాడీ అని అంటే మేము చాలా సంబరంగా ఉన్నామండి, వస్తుంది కదని. నేను డబ్బులు కట్టేసిన మనిషి డబ్బులు పోతే పోయింది, మనిషి కూడా పోయిందండి. డబ్బులు కట్టిన తర్వాత శవాన్ని అప్పగించింది నాకు, శవాన్ని అప్పగించిందండి.
అసలు ఈమె ఏజెంట్ ఎలా పరిచయం అయింది మీకు?
ఏజెంట్ అంటే అండి, ఇప్పుడు మేము పాలకొల్లు మండలం చింతపర్రులో ఒక ఆవిడ ఉందండి. ఆవిడ మామూలుగా అక్కడ ఆ ఆఫీస్లో మామూలుగా ఆవిడ కూడా వెళ్ళింది, మా వాళ్ళు కూడా ఉన్నారని చెప్తే బాగానే చూస్తారంటే ఆవిడకి మామూలుగా మేము మాట్లాడి పంపించామండి. పంపించిన తర్వాత ఇప్పుడు ఇంత స్థితికి వచ్చిన తర్వాత డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టకపోతే పంపమని ఇలాగ బెదిరించి మా ఆవిడని అక్కడే భోజనం కూడా పెట్టుకోకుండా టార్చర్ చేసిందండి.
ఇబ్బందులు పడుతున్నాను, బాధలు ఉన్నాయనేసి మీకు ఫోన్ చేసి చెప్పిందండి ఈవిడ?
చెప్పిందండి. భోజనం కొరకు ఆవిడ చిరాకు పడతాం, మీరు డబ్బులు కట్టుకోకుండా ఎన్నిసార్లు మా ఇంటి మీద పడి తింటారో, డబ్బులు కడితే మీ ఆయన్ని నేను టికెట్ తీసేస్తాను వెళ్ళిపోదురు కానీ అని ఆవిడ అంటాం, డబ్బులు కట్టకపోతే నేను పంపనంటాం అని బెదిరించి ఒక టార్చర్ మనిషిని లోపల పెట్టి బంధించి నిర్భయించి అలా చేసిందండి. అది ప్రభుత్వం వారు ఎవరైనా సరే, ఇప్పుడు రాజకీయ నాయకులైనా సరే, ముఖ్యమంత్రి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా సరే, పవన్ కళ్యాణ్ గారు అయినా సరే, ఏంటంటే ఇవన్నిటిని కొంచెం అరికట్టి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది అపాధ్యులు ఇతర దేశాలకు వెళ్ళి ఇబ్బందులు పడుతున్నారు. ఎంతోమందిని మనం చూస్తూ వచ్చాం. అలాంటి నరకాన్ని చూసి పాపం వారు చనిపోయిన వారు ఉన్నారు. అలాగని అలాంటి ఏజెంట్లు వాళ్ళకి ఏది ఇన్సూరెన్స్లు కూడా లేకోకుండా ఏజెంట్లు వాళ్ళ ఇష్టానుసారంగా మామూలుగా ఏజెంట్లు వ్యాపారం చేసి ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టి నరక వేతన చూపిస్తున్నారంటే ప్రభుత్వం వారు ఏదైనా సరే కొంచెం అరికట్టి మేము కట్టిన డబ్బులు వాపసు ఇచ్చేలాగా దాన్ని మాట్లాడి మాకు సహాయం చేయండి. నాకు ఇద్దరు పిల్లలు. ఆవిడకి తెలిసిందండి. ఆవిడకి తెలిస్తే ఆవిడ ఏమీ ఇన్ఫర్మేషన్ ఏమీ చెప్తలేదండి. ఆవిడ నేను చచ్చిపోద్దని అనుకోలేదు నేను అని అంటంత తప్ప, అంత అలాగా అవుతుందని అనుకోలేదు నేను అని అంటుంది తప్ప ఇంకా రెండో మాట ఏం సమాధానం చెప్తలేదండి ఆవిడ.
ఇలా అనారోగ్యంతో ఉన్నాను నేను అని మీకు ఫోన్ చేసి మీ భార్య చెప్పిన సందర్భంగా ఉందా?
చెప్పిందండి. వీడియో కాల్లో మాట్లాడినప్పుడు ఆవేశపడుతుంది, గుండె దడొస్తుంది, ఇవన్నీ ఒళ్ళంతా పచ్చి పుండ్లేక ఉన్నాయి, నేను దగ్గలేకపోతున్నాను, దగ్గు వస్తుందని అన్నీ చెప్పిందండి. చెప్పిన తర్వాత నేను అంతకు ముందే డబ్బులు కట్టాను. అయినా ఒక డబ్బులు కట్టాక కూడా నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యాన్ని నా భార్య ప్రాణం తీసిందండి. నిర్లక్ష్యంగా ఆవిడ చూస్తా వచ్చింది. టికెట్ ఆ డబ్బులు తీసిన వెంటనే టికెట్ తీసేసి ఉంటే కనుక నా భార్య బతుకున్నాను. ఏజెంటు అక్కడ శాంతి మేడం అండి మస్కట్లోను, ఇక్కడ అయితే విజయవాడలో రాణి మేడం అండి, రాణి ఆవిడ పేరు.
ఇక్కడ ఇంటి పేరు?
ఇంటి పేరు తెలియదండి. ఇంటి పేరు మామూలు ఫోన్ నెంబర్లు ఉన్నాయండి నా దగ్గర. నేను కట్టిన మా పాలకొల్లులో మా వాళ్ళు ఉన్నారండి.
ఎలా పరిచయం అయ్యారండి మీకు వీళ్ళు?
ఆవిడ నేను కూడా వెళ్ళాను, నేను కూడా అక్కడే ఉన్నాను. మేడంతో చెప్తాను రా, నీకు నేను అన్నీ చూసుకుంటాను అయ్యి అని మాట్లాడారండి. నేను ఏదో వచ్చిన తర్వాత కూడా క్యాన్సిల్ చేశాను, వద్దని. వెళ్తానికి వద్దులే, మళ్ళీ నీ ఇబ్బంది పడతావు ఎందుకు వద్దని అన్నా కానీ వారు ఫోర్స్ చేసి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి మేము అన్నీ చూసుకుంటాము, నేను అన్నీ ఒకవేళ మెడికల్ అన్ఫిట్ అయినా కానీ నేను సరి చేస్తానని నేను తీసుకెళ్ళి నీకు భరోసా ఇస్తున్నాను, నీకు నేను హామీ ఇస్తున్నానని చెప్పి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ చెప్పారు కదా మేడం అంటే, ఇవన్నీ చెప్పినా నువ్వు డబ్బులు కడితేనే మీ ఆవిడ వస్తుంది, అది లేకపోతే అక్కడే ఉంటుంది, సత్తే సత్తది అన్నదండి. ఆ మాట కూడా అన్నదండి ఆవిడ.
ఏం చదువుతున్నావు నువ్వు?
Fourth class.
Fourth class చదువుతున్నావా? ఇలాగా అమ్మ నీతో ఎప్పుడు మాట్లాడింది ఆఖరిసరిగా? ఎప్పుడు మాట్లాడింది?
23వ తారీఖు.
23నా? చెప్పిందా ఇలాగ వచ్చేస్తాను త్వరలో అని చెప్పిందా?
మాట్లాడు,
ఏమంది అమ్మ? ఏం చెప్పింది?
చెప్పు, వచ్చేతాను అన్నది కదా, చెప్పు చెప్పు, చెప్పాలా చెప్పు, వస్తానన్న.
ఏమంది బాబు?
చెప్పు తల్లి, ఎంత ఏమన్నా అమ్మని ఆడుకుంటావు బాగుంటుంది.
అమ్మని ఏం తెమ్మన్నావా?
ఏడవకురా,
ఏడుకో ఏడుకో.
పెద్దోడు ఏడుస్తున్నాడు.
పిల్లలు ఒకసారి మనం చూస్తే వాళ్ళు మాటలు కూడా నోటంట రాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాళ్ళు చిన్నారులు, చాలా చిన్న వయసు పిల్లలు, ఇద్దరు కూడా మగపిల్లలు అయినప్పటికీ కూడా చాలా చిన్న వయసులోనే వదిలి ఈ ఎడారి దేశం వెళ్ళి వాళ్ళ భవిష్యత్తు కోసం వెళ్ళిన తల్లికి ఇలా అనుకోకుండా విగత జీవిగా రావడంతో పిల్లలు నోటంట మాట కూడా రావట్లేదు. అదేవిధంగా పెద్ద కుమారుడైతే తల్లి ఇలా మరణ వార్త తెలిసిన తర్వాత కొంత బెంగతో అనారోగ్యం కూడా పాలయ్యాడు. 2 రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడు. అదేవిధంగా చిన్న బిడ్డ కూడా, చిన్న బాబు కూడా కొంచెం అమ్మ తల్లి జ్ఞాపకాలు చేసుకుంటూ కూడా కన్నీరు మున్నీరు అవుతున్నాడు. అలాగే పెద్ద పెద్ద అబ్బాయితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు,
డాడీ ఒకసారి చెప్పు.
అమ్మ ఏమన్నా చెప్పిందా? అమ్మ ఏం చెప్పింది?
నేను త్వరలో వచ్చేస్తాను, మీరు జాగ్రత్తగా చదువుకోండి, మీకు అన్ని చేస్తాను అన్నదండి.
అన్నదా? ఎప్పుడు ఎన్ని రోజుల క్రితం మాట్లాడింది?
23వ తారీఖు మాట్లాడాను నేను.
23 మాట్లాడారు.
మీకు బోల్డ్ కొన్నాను, మీరు బాగా చదువుకోండి, నేను తెస్తాను మీకు అన్నదండి.
ఏం తెమ్మన్నావు అమ్మగారిని?
బూట్లు, ట్యాబ్లు బోల్డ్ తెమ్మన్నాను.
ఏం చదువుతున్నావు?
6th class.
6th class. వెళ్ళేటప్పుడు అమ్మ కూడా వెళ్ళావా? వెళ్ళి సాగనంపావా? అప్పుడు వెళ్ళేటప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
నేను హాస్టల్లో ఉన్నాను.
వెళ్ళేటప్పుడు కూడా లేవు. వెళ్ళేటప్పుడు నువ్వు లేవు. గల్ఫ్ మస్కట్ వెళ్ళేటప్పుడు లేవా? ఎక్కడ ఏ హాస్టల్లో ఉన్నావు?
పాలకొల్లు గురుకుల పాఠశాల.
ఇలాగ అమ్మ గల్ఫ్ వెళ్ళింది, కువైట్ వెళ్ళింది, ఇది మస్కట్ వెళ్ళింది అని తెలుసా నీకు? ఎవరు చెప్పారు?
డాడీ చెప్పాడు.
డాడీ చెప్పారు. మరి ఫోన్లో మాట్లాడేవాడువా?
చూసుకుంటాను. మమ్మల్ని నమ్మించి మోసం చేయటం ఎందుకండి బాబు? నమ్మించి మోసం చేయొచ్చు అసలు? ఈ బిడ్డల్ని ఏం చేయాలండి?
అన్ఫిట్ అయితే పోనీ పంపించేయచ్చు కదా.
పంపించేయచ్చు కదా, కట్టాడు కదండి డబ్బులు. ఈ బిడ్డల్ని ఏం చేయాలండి? ఇప్పుడు ఆడు అలా పడున్నాడు వైరల్ ఫీవర్ అని, ఏం చేయగలడండి ఆడు? ఆడికి వైరల్ ఫీవరే. రాత్రి నుంచి నాకేమో ఇది ఊపిరంతులేదు బాప అని చెప్పాడు. నాకు కంగారు వచ్చింది, పిల్లల్ని లేపితే ఏదో ఉపశమనం చేశారండి వాళ్ళు. ఎక్కడికైనా తీసుకెళ్తాను నేను. ఆడికి తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేరు, వీళ్ళకి తల్లిదండ్రులు లేరు, వీళ్ళకి ఏమీ లేనట్టే కదండి.
ఈమెకి కూడా లేరండి పాపం, తల్లికి,
ఈమె కూడా ఎవరు లేరండి ఆవిడకి, ఎవరు లేరండి ఆవిడకి.
ఆవిడకి కూడా. బాధపడకండి, బాధపడుతున్నాను.
బిడ్డలు చిన్నోళ్ళు, కష్టజీవాడు, కూలి పని చేసుకుని బతికించుకోవాలి. వెళ్ళను ముర్రో అంటే పంపింది, వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి మా ఆవిడ 2 లక్షల రూపాయలు కట్టించుకోవటం ధర్మం అసలు? కట్టించుకుని పిల్లని కూడా పంపుకోకుండా దాన్ని అవస్థలు పెట్టి నలిపేసి చివరికి మాకు శవాన్ని విజయవాడ చేర్చి అప్పగించిందండి. ఆ విజయవాడలో ఆ బస్సు వాళ్ళే తెలియజేశారు కానీ మాకు ఇంకెలాగా తెలియలేదండి అసలు ఆ విషయం.
ఎవరు ఊహించారు?
ఇలా ఊహించానండి నేను. పిల్లల్ని పోషించుకుంటాకి వెళ్ళింది, ఏదో ఆనందంగా వెళ్ళింది, ఫోటోలు పెట్టింది, బాగానే ఉన్నాను పెద్దమ్మ అన్నదండి, బాగానే చూపించిందండి. తర్వాత మళ్ళీ ఫోను లేదు, ఏమీ లేదు నాకు.
ఏమవుతారమ్మా వీడికి?
మా మేనల్లుడండి, నా సొంత అన్నగారు కొడుకండి ఆయన, సన్నగారు కోడలండి ఆవిడ, చిన్న కోడలండి ఆవిడ.
చిన్న కోడలు.
22వ తారీఖు సాయంత్రం మాట్లాడిందండి మాకు వాళ్ళ ఆయనతో వీడియో కాల్లోను. ఏంటమ్మా అలాగున్నా బొత్తిగానే అంటేనే బాగా నీరసంగా ఉందా అంది. నీరసంగా ఉంటే టికెట్ మీ ఆయన డబ్బులు కట్టాడు కదా వచ్చామంటే నెలాఖరు తీసే టికెట్ వచ్చేస్తానందండి మాతోటి. అప్పటికప్పుడు మాకు చెప్పుకోకుండా అమ్మని పంపించారు. ఇప్పుడు అన్ని డబ్బులు కట్టించుకున్న ఆవిడ 2,10,000 అబ్బాయితో కట్టించుకున్నప్పుడు మాకు ఫోన్ చేసి మీ ఆవిడకి బాగాలేదు పంపించేస్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చి రిసీవ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చాని చెప్పాలి కదండి. చెప్పలే.
టికెట్
మన డబ్బులు ఉన్నాయా ఏంటి, ఏం తెస్తున్నావా ఏంటి పిల్లలకంటే పిల్లలకి నా కొడుకులకి బూట్లు, చాక్లెట్లు వాళ్ళకి అన్నీ కొనేసాను పాప, ఏమీ లేవు. తెచ్చుకుంటే కూడా బ్యాగ్ కొనుక్కున్నాను నేను. అసలు డబ్బులు లేకుండా ఎందుకు కొన్నావమ్మా అంటే టికెట్ నెలఖరు తీసారు కదా వచ్చేస్తాను అందండి. అక్కడికన్నా నీకు బాగాలేదు, ఎమర్జెన్సీ టికెట్ తీసి టికెట్లు మారుతూ ఉంటుంది, అలాగన్నా ఏమైనా చెయ్యమ్మా అంటే మారుతూ లేదంటే ఉందండి. మారుతూ లేనన్నప్పుడు మరి ఈ అమ్మాయి ఇక్కడికి ఎలా వచ్చిందండి? మాకు నెలాఖరికి వస్తానని. నీ భార్య వచ్చేస్తుంది, మీకు చెప్పిందో లేదో మా డ్యూటీ మేము చెప్తున్నాం, పలానా టయానికి మీ ఆవిడగారు వస్తున్నారంటే ఆ అబ్బాయి ఏదో రకంగా భార్యను రిసీవ్ తీసుకుంది కదా వెళ్ళండి, అటు నుంచి అటు హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేయించుకుందరు. ఇలా మమ్మల్ని అనాకారులుగా చేసిందండి. ఆ ఏజెంట్ది చాలా తప్పు ఉందండి. ఆవిడ సరే కఠినంగా శిక్షించి ఆవిడ అరెస్ట్ చేయాలండి. అది మేము కోరుతున్నామండి మీడియా ద్వారా.
గల్ఫ్ ఏజెంట్లు చేస్తున్న మోసాలకు చాలామంది కూడా అమాయకులు బలవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మంచిలి గ్రామానికి చెందిన బొంత సత్యపద్మ ఇటీవల మృతి చెందిన నేపథ్యం అనేక మందిని కలిచివేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అనాథలుగా మారిన పరిస్థితి అయితే ఉంది. భర్త ఎంతో కష్టపడి ఏ రోజుకా రోజు శ్రమ కూర్చి చెరువుల దగ్గర పనిచేసి కూలీనాలు చేసుకునే వ్యక్తి 2,10,000 రూపాయలు ఏజెంట్ కట్టినప్పటికీ కూడా ఆమె కనికరం చూపించలేదు. కనీసం ఆమె వస్తుంది అన్న విషయాన్ని కూడా మాకు తెలియలేదు. తెలియచెప్పి ఉంటే కనుక మేము వెళ్ళి నా భార్యను నేను కాపాడుకునే పరిస్థితి ఉండేది అని కన్నీరు మున్నీరు అవుతున్నారు. అదేవిధంగా పిల్లల విషయానికి వస్తే ఇంతకు ముందే అంటే 23వ తేదీనే మాతో మాట్లాడింది. మీకు అనేక బొమ్మలు పట్టుకొస్తాను బాబు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. కానీ ఎలా వస్తుందని మేము ఊహించలేదని పిల్లలు కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా గల్ఫ్ ఏజెంట్ల యొక్క అకృత్యాలని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుని వెంటనే చర్యలు తీసుకోవాలి అని ఈ బాధితుల నుంచి డిమాండ్ అయితే వినిపిస్తుంది. ABP Desam నుంచి సుధీర్.